హాయ్ అండి అందరికీ. అందరు బాగున్నారా? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగున్నారు మనస్ఫూర్తిగా దేవుని కోరుకుంటున్నాం. ఇవాళ క్రిస్మస్ కదండి, అందరికీ హ్యాపీ క్రిస్మస్ అండి. అందరూ బాగుంది చేస్తారా? ఏ మీరు అందరూ కూడా అందరూ క్రిస్మస్ చెప్పండి.
యూట్యూబ్ ఫ్యామిలీస్ అందరికీ హ్యాపీ క్రిస్మస్.
అందరికి హ్యాపీ న్యూ ఇయర్ అండి.
అయితే నిన్న మన నుంచాలుగా మేము డబ్బులు అడుగుతుంటే తీసుకురాలేదండి. మేము పనిచేసిన డబ్బులు రాత్రే తీసుకొచ్చారు. ఇంకా రాత్రి ఇవ్వడం ఎందుకని నేను ఇప్పుడు మేము తీసుకుంటున్నామండి. ఇవి ముగ్గురు రైతులు, ఇవి ఇవే నాలుగైదు రోజులు ఉన్నాయి. ఎంత వస్తాయో చూసుకుని పంచుకుంటున్నామండి పేర్లు రాసుకొని.
ఏ అన్నలు అన్న
మరి డబ్బులు ఒకసారి వచ్చినప్పుడు తీసుకోవాలి కదండి.
కొంచెం పట్టుకోండి ముందుగా.
చర్చి నుంచి వచ్చి భోజనం చేసి మేము డబ్బులు పంచుకుంటున్నామండి. డబ్బులండి, వారం వారం కష్టపడ్డ డబ్బులు. దేవుడు ఎంతో ఓపికెత్తే వారం అంతా కష్టపడితే దేవుడు మాకు ఇవి ఇచ్చాడు. పండగ కూడా దగ్గరకు వస్తుందిగా, బట్టలు సరిపోతాయి మాకు కదా కళ్యాణి?
సరిపోద్ది.
ఎన్నోంటే కామెంట్ చేయండి ఈ డబ్బులు, ఈ అన్ని డబ్బులు
కామెంట్ చేసిన వాళ్ళకి డబ్బులు ఇస్తుంది.
మనం పని చేస్తున్నామంటే దేవుడు ఎంత ఓపికెత్తే మనం పని చేసి డబ్బులు తెచ్చుకున్న రోజు తెలుసా నీకు? అసలు పొద్దున్న మాల కష్టపడినా, ఎన్ని రోజులు కష్టపడినా ఇదిగో ఆ కష్టం ఈ డబ్బులు చూసేపట్టుకు పోద్ది. మన అవసరానికి ఈ డబ్బు అండి కదా, అవునా కదా కుమార్ గారు?
అవునండి,
అక్క నీకు ఎంత వచ్చింది చెప్పు.
నాకు ఆరు వేలు వచ్చింది. ఆరు వేలని పదివేలు నా లెక్క చూసుకోలేదు అక్క ఇంకా.
కళ్యాణి నీకు చెప్పు. ఒక మూడు వేలు నాలుగు వేలు వచ్చినాయా?
వచ్చింది.
గింజలు అయ్యాను మామూలుగా ఏమేమి పనులకి వెళ్ళి గింజలు గింజలు వారం కొత్త ఒక రోజు మేము డైలీ పనికి వెళ్ళమండి. పనుకుంటా పనికి ఉరికేస్తా ఉంటాం. డైలీ పనికి వెళ్ళే వాళ్ళు ఉంటారు కానీ మేము కొంచెం రూపాయి వచ్చే డబ్బులకే ఉరుకుతూ ఉంటాం. అందరూ బాగున్నారా? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగున్నాం మనస్ఫూర్తిగా దేవుని కోరుకుంటున్నాం. మేము పది గంటలకల్లా మొక్క మొదలు కలుపు తెత్తకు వచ్చామండి. ఈరోజు అయితే సాయంత్రం దాకా తీయాలి, ఎండ అయితే మామూలుగా వేయట్లేదు. మేము అందరం ఒక సాంగ్, దేవుడి సాంగ్ పాడతామండి.
నీ దయలో నేనున్నా ఇంతకాలం, నీ కృపలో కాచినావు గతకాలం.
నేనున్నా ఇంతకాలం, నీ కృపలో కాచినావు గతకాలం, నీ దయలేనిదే నేనేమౌదును, నీ దయలేనిదే నేనేమౌదునో తెలియదయ్యా, నీ దయలో నేనున్నా ఇంతకాలం, నీ కృపలో కాచినావు గతకాలం, నీ దయలేనిదే నేనేమౌదునో, నీ దయలేనిదే నేనేమౌదునో తెలియదయ్యా, నీ దయలో నేనున్నా ఇంతకాలం, నీ కృపలో కాచినావు గతకాలం, నేలరాలి నా ప్రాణాన్ని లేపి నన్ను నిలిపావు, అపవాది కోరలకు అంటకుండా దాచావు.
నీ దయ లేనిదే నేనేమౌదును, నీ దయ లేనిదే నేనేమౌదును తెలియదయ్యా. నీ దయలో నేనున్నా ఇంతకాలం, నీ కృపలో కాచినావు గతకాలం. నేనేమౌదును, నీ దయ లేనిదే నేనేమౌదునో తెలియదయ్యా. నీ దయలో నేనున్నా ఇంతకాలం, నీ కృపలో కాచినావు గతకాలం.
నీ దయలో నేనున్నా ఎంతకాలం, నీ కృపలో కాచినావు గతకాలం. నేలరాని నా ప్రాణాన్ని లేపి నన్ను నిలిపావు, అపవాది కోరలకు అంటకుండా దాచావు. నేలరాని నా ప్రాణాన్ని లేపి నన్ను నిలిపావు, అపవాది కోరలకు అంటకుండా దాచావు. ఏదో పని చేసుకుంటా దేవుని స్తుతించుకుంటా మేము పని చేస్తున్నామండి, ఎండ అనిపించుకుంటాను దేవుడి సాంగ్.
టైం ఒంటి గంట అయిపోయింది. మనం అన్నానికి లేసాం. ఏం కూర నీది?
నాదైతే పప్పు దోసకాయ వడియాలు.
ఉమ్.
సుజాత ఏం కొన్నది?
ఎగ్గో.
కుమారక్క నీది?
నాది పప్పుచారం.
లక్ష్మక్క నీది?
వంకాయ మిల్ మేకర్లు.
కుమార వరలక్ష్మి అక్క నీది?
వంకాయ కూర.
సుబ్బు
నాదా కోడి మాసం.
మణి నీది?
నాది వంకాయ పాసం.
కళ్యాణి నీదేం కూర?
నాది బెండకాయ అక్క.
ఇప్పుడు టైం అయితే ఒంటి గంట అయింది కదా, ఆకలి అయితే మామూలుగా వేయట్లేదు, తింటున్నాం.
ఉమ్.
లేదా?
అయితే మీరు అందరూ భోజనం చేసేసారండి, మేమైతే ఇప్పుడే తింటున్నాం. ఓకేనండి,
వీడియోకి
ఫుల్ వీడియో పెడుతున్నాను, లైక్ చేయండి అబ్బా.
అలా పప్పు మాట్లాడుకుంటా సర్వాహంపు.